హాయ్ అండి, welcome back to our channel Ammakutti Sowji vlogs. మనకి సమ్మర్ సీజన్ వచ్చేసింది కదండి. సమ్మర్ సీజన్ అంటేనే మనకి మామిడికాయల సీజన్ కదా. మామిడికాయలతో రకరకాలుగా మనం పచ్చళ్ళు పట్టుకుంటాం. మామిడికాయతో మామిడికాయ ముక్కలు పచ్చడని, మాగా పచ్చడని, తురుముకున్న పచ్చడని ఇలా రకరకాలుగా పట్టుకుంటాం కదండి. ఈరోజు వచ్చి మేము చిన్నగా సింపుల్గా mamidikaya turumu pachadi ఎలా పట్టుకోవాలో చూపిస్తాను రండి. ఈ సమ్మర్ సీజన్లో మనం పచ్చళ్ళు పట్టాలన్నా వేడే కదండి. సో అందుకే మేము ఈవినింగ్ 5 ఆ టైంలో అయితే మేము బయట చల్లగాలిలో కూర్చొని ఈ మామిడికాయ తురుము పచ్చడి అయితే చేస్తున్నామండి. చూసారు కదా, ఎన్నో అవసరం లేదు. మామిడికాయ తురుము పచ్చడికి మనకి 5 లేదా 6 కాయలతో పట్టుకోవచ్చు. మనకి ఎక్కువ డేస్ నిలవ ఉండదు కదండి. సో అందుకే తక్కువ తక్కువ పట్టుకోవడం మంచిది. మనం ఎప్పుడైనా సరే మామిడికాయ తురుము పచ్చడి పట్టుకోవాలంటే తక్కువ తక్కువగానే పెట్టుకోండి. ఎన్నో డేస్ నిలవ ఉండదు. సో అందుకే తక్కువ పట్టుకోవడం మంచిది. చూసారు కదండి, మేమైతే ఒక 6 కాయలు 7 కాయలు తీసుకుని అయితే వాటిని ఫస్ట్ మనం బాగా క్లీన్ చేసుకుని ముచ్చుకుంటుంది కదండి, ఆ ముసుగుని ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత మామిడికాయకున్న తడి మొత్తం ఒక కాటన్ క్లాత్తో బాగా తుడిచేసుకొని పైన ఉన్న తొక్కను మాత్రం ఫస్ట్ చెక్కేయండి. చెక్కేసిన తర్వాత ఇంకా కోరుతాం చూసారు కదండి, అలా మామిడికాయలు మొత్తం అలా తురిమేసుకోవడమే. ఈ మామిడికాయ తురుము పచ్చడిలో ఈ తురుముకోవడమే కొంచెం కష్టం, కొంచెం టైం పడుద్ది అంతే. కుసేపు అమ్మ చెక్కింది, కుసేపు నేనైతే తురిమేశాను. ఇంకా నెక్స్ట్ అలా తురుముకున్న తర్వాత వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఆవాలు మెంతులు వేయించేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలండి ఆ పౌడరు. ఇంకా నెక్స్ట్ వచ్చి వెల్లుల్లి కచ్చపిచ్చిగా చేస్తాం కదా అదొకటి, సాల్ట్, కారం, ఆయిల్, కొంచెం చిటికెడంత పసుపు అయితే సరిపోతుంది. ఇంకా అలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా మామిడికాయ తురుము పచ్చడి ఎలా కలుపుకోవాలో చూసేద్దాం.
పోతుందండి. ఫస్ట్
4 స్పూన్స్ దాకా కారం వేసుకోండి అండ్ 2 స్పూన్స్ దాకా సాల్ట్ అండ్ చిటికెడంత పసుపు అండి. ఒక చిన్న స్పూనుడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి మనం ఆవు పిండి మెంతిపిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఒక 1.5 స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మనం కచ్చపిచ్చిగా చేసి రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసేసుకోండి. ఇంకా అన్నీ అలా వేసేసుకున్న తర్వాత కొంచెం లైట్గా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, స్పూన్తో అయితే మనకి బాగా మిక్స్ అవ్వదు. సో అందుకే హ్యాండ్తో కలుపుకోవాలి. మనం ఏ పచ్చడైనా సరే హ్యాండ్తో కలుపుకోవడం వలన దానికి ముక్కకి బాగా పడుతుంది, అందుకే హ్యాండ్తో కలుపుకోండి. చూసారు కదండి, కొంచెం లైట్గా కలిపేసిన తర్వాత 1 కప్ వరకు ఆయిల్ పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్టే మొత్తం వేసుకోవద్దు, మనం కలిపేటప్పుడు కొంచెమే వేయాలి. ఇంకా అలా ఆయిల్ పోసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలండి. ఉప్పు కారం మొత్తం తురుముకున్న దానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇంకా అలా బాగా మిక్స్ చేసుకున్న సాల్ట్ కారం అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మేమైతే చెక్ చేసాము. చెక్ చేస్తే సాల్ట్ సరిపోయింది, కారం కొంచెం తక్కువైంది అనిపించింది. అందుకే మేము మళ్ళీ ఒకసారి కొంచెం కారం వేసి మళ్ళీ అలా సేమ్ బాగా అయితే కలుపుకున్నాము. ఇంకా కలిపేసుకున్న తర్వాత మనం ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవడమేనండి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, మామిడికాయ తురుము పచ్చడి చాలా బాగుంటుంది. బట్ నిలవ ఉండదు. సో అందుకే తక్కువ తక్కువ పట్టుకోవడం వల్ల త్వరగా అయిపోతుంది కదండి. మనం ఇది టిఫిన్స్లోకి యూస్ చేసుకోవచ్చు, రైస్లోకి యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మనం డబ్బాలోకి స్టోర్ చేసినప్పుడు కింద కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాత పచ్చడి వేసేసి పైన కూడా ఆయిల్ పోయాలండి. చూసారు కదా అలా. ఇంకా ఆయిల్ పోసిన తర్వాత ఒక స్పూన్తో కిందకంట అలా పెడితే ఆయిల్ మొత్తం బాగా వెళ్ళి ఆ తురుముకున్న దానికి బాగా పడుతుందండి. సో అందుకే స్పూన్తో అలా చేయడం వలన ఆయిల్ కిందకి వెళ్తుందన్నమాట. చూసారు కదండి, అంతేనండి. ఈజీగా అయితే మామిడికాయ తురుము పచ్చడి అయితే ఇలా పట్టుకోవచ్చు. ఈసారి మీరు కూడా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చడి పట్టేసిన ప్లేట్లోనే కొంచెం అన్నం వేసుకుని అలా కలుపుకుని ముద్ద అలా పెడితే తింటే ఉంటుందండి, అసలు సూపర్ ఉంటుంది కదా. వేడి వేడి అన్నంలో కొత్త పచ్చడి వేసుకుని తింటే ఎంత టేస్ట్ ఉంటుందో, అలాగే లాస్ట్ ప్లేట్లో ముద్ద వేసుకుని ముద్ద కలుపుకుని తింటే అంతే టేస్ట్ ఉంటుంది. ఇంకా చూసారు కదండి, మామిడికాయ తురుము పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఈసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. అండ్ అలాగే ఈ వీడియో, ఈ పచ్చడి నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please to like, share and comment. Please to subscribe. Bye bye.